హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. nara lokesh నిర్వహించిన yuva galam పాదయాత్రకు కరెక్ట్గా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. కూటమి గెలుపులో ఆ yuva galam padayatra చూపించినటువంటి పాత్ర ఎంత, yuva galam padayatra ద్వారా లోకేష్కి పెరిగిన మెచ్యూరిటీ ఎంత, ఎలాంటి విషయాన్ని yuva galam ద్వారా లోకేష్ నేర్చుకున్నారు, ఇప్పుడు yuva galam పోషిస్తున్న రోలు, ఆ yuva galam పాదయాత్రలో వచ్చిన సమస్యల పట్ల ఇప్పుడు లోకేష్ స్పందిస్తున్న తీరు మంత్రిగా, ఇవన్నీ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దీని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, yuva galam padayatra కరెక్ట్గా టూ ఇయర్స్ అవుతుంది కంప్లీట్ అయ్యి. yuva galam padayatra రోల్ కూటమి గెలుపులో ఎంత ఉందంటే ఏం చెప్తారు?
ఇక్కడ yuva galam padayatra స్టార్ట్ కాకముందు లోకేష్ని ఎట్లా వైసీపీ ఎలా టార్గెట్ చేసేదంటే, ఏదో అతను పాలిటిక్స్ సూట్ కాదన్నట్లు,
అవును,
పప్పు అనో తిండిబోతనో
క్యారెక్టర్ని, పర్సనాలిటీని,
పర్సనాలిటీని, అంటే అతను అప్పట్లో కొంచెం లావుగా ఉండేవాడు
అవును
లావుగా ఉండేవాడు కొంచెం భాష కూడా మాట్లాడేది, ఏదన్నా మాట్లాడితే అమెరికాలో చదువుకొని వచ్చాడు, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివాడు కాబట్టి మన తెలుగును స్పష్టంగా పలికే ఇది రాదు, ఏదో మిస్ అయ్యేటి అప్పట్లో అవి వాటి బిట్స్ కట్ చేసి ట్రోల్ చేసేవాళ్ళు.
అవును.
ఇట్లా జరుగుతూ వచ్చింది. ఎప్పుడైతే ఈ కరోనా అయిపోయిన తర్వాత నాకు తెలిసి లోకేష్కు కరోనా బాగా ఉపయోగపడింది అని నాకు అనిపిస్తుంది.
ఓకే, ఎలా?
అంటే ఆ సమయంలో ఈ గ్యాప్లో తను ఫ్రీ టైం ఏదైతే తాను మిస్ అయ్యాను, ఏమి నేను నేర్చుకోవాలి అనే దాని మీద దృష్టి పెట్టాడని నాకు అనిపిస్తుంది.
ఓకే,
ఆ దృష్టి పెట్టిన తర్వాత
ఆ ఫ్రీ టైం తను లెర్నింగ్ ఉపయోగించుకున్నాడు.
ప్రభుత్వ పథకాలు ఏమిటి, నాయకత్వం అంటే ఏంటి, నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, ప్రజల సమస్యలు ఏంటి, అవన్నీ కూడా అక్కడ వర్క్ చేశాడని నాకు అనిపిస్తుంది. ఆ వర్క్ చేసిన తర్వాత డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి. అప్పటికే వైసీపీ అరాచక పాలనంతా చూస్తూ మొదలైంది కరోనాలో.
అవును,
అంటూనే అప్పుడుకి కరోనా అంటే అది కమ్మరోనా అని మొదలుపెట్టారు, కులం మీద కమ్మ కులాన్ని టార్గెట్ చేస్తూ చేయటం.
వైసీపీలో మొదలుపెట్టి
అట్లా అమరావతి అంటే కమరావతి అని.
అవును.
ఆ కరోనా తర్వాత ఏం చేశారంటే ఈయన yuva galam పాదయాత్రను ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. చేసేసిన తర్వాత అతను జీవితంలో అంత కష్టం ఎప్పుడు పడి ఉండడు నాకు తెలిసి. స్వతహాగా గోల్డెన్ స్పూన్తో పుట్టినవాడు కాబట్టి, వాళ్ళ తాతగారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, అంత సాఫ్ట్గా పెరిగినవాడు.
ముఖ్యమంత్రి అవును.
పాదయాత్ర చేస్తాను నేను ఇన్ని వేల కిలోమీటర్లు అని వాళ్ళ తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకుని వస్తే ఆ రోజు నేను కూడా అవి ఆ విజువల్స్ అవన్నీ చూసాము. yuva galam padayatra సాంగ్ కూడా ఎక్సలెంట్గా అది కార్యకర్తల్లోనూ ప్లస్ యూత్లోనూ మంచి జోష్ వచ్చే సాంగ్ కూడా అది yuva galam అని.
అవును.
అటు అది చేసిన తర్వాత నాకు కూడా అప్పుడు అనిపించింది, లోకేష్ ఇంత సెన్సిటివ్ కదా, ఇన్ని వేల కిలోమీటర్లు తిరగలుగుతాడా అని కూడా అనుకున్నాను నేను. కానీ మొదలు పెట్టాడు మొదలు పెట్టాడు ఒకటో రోజు రెండో రోజు పట్టించుకోవాలా వైసీపీ వాడు గవర్నమెంట్.
ఏం చేస్తుంది అనుకున్నారు,
ఈ ఏం చేస్తాడు ఇతను చేస్తే పాదయాత్ర ఏంటి,
ఎవరు రిసీవ్ చేసుకుంటారే?
ఇతనికి ఇతను సినిమా యాక్టర్ కాదు, ఇతను పెద్ద అందగాడేం కాదు,
అవును, అంతకుముందు మాస్ లీడర్ కూడా కాదు,
మాస్ లీడర్ కాదు. అప్పటి వరకు అంతకుముందు తండ్రి చాటు బిడ్డ ఏదో మంత్రిగా చేశాడు అంతే.
ముద్రని వైసీపీ కట్టికేసింది.
చేసేసిన తర్వాత ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు ఒక వారం చూసిన తర్వాత ప్రజలలో ఈ ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో ఆ ప్రజలందరూ కూడా లోకేష్ దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చారు పాదయాత్రలో పెట్టిన మీటింగులకి.
ఓకే.
ఆ ఎప్పుడైతే ఆ క్రౌడ్ను చూశారో వైసీపీ గవర్నమెంట్ అలర్ట్ అయింది.
అదే ఉపన్యాసాలు కూడా చాలా బాగా ఇచ్చాడు అప్పుడు.
అంటే ఆ కరోనా సమయంలో తను అన్ని విషయాల మీద అవగాహన తెచ్చుకున్నాడు. కరోనా చాలా మందికి ఉపయోగపడింది ఆ గ్యాప్. అట్లా ఎప్పుడైతే ఆ గవర్నమెంట్ లోకేష్కు జనాదరణ చూస్తూనే పోలీసులతో అటాకింగ్ మొదలుపెట్టింది. అటాకింగ్లు ఎలాంటి అటాకింగ్లు అంటే మైకులు గుంజుకొని పోయే పోలీసు ఒక్కరు, నువ్వు మాట్లాడకూడదు అని చేసే పోలీసులు ఒక్కరు. అట్లా వేధిస్తూ కొంతమంది అయితే లోకేష్ను వాటర్ బాటిల్స్ కొట్టేవాళ్ళు వైసీపీ వాళ్ళు. ఆ జనంలోనే కలిసి లోకేష్ ఇట్లా మాట్లాడుతుంటే వాటర్ బాటిల్స్ తీసుకొని, అంటే ఆ yuva galam పాదయాత్రను డిస్టర్బ్ చేయడానికి, అతనిలో ఆ స్థైర్యాన్ని దెబ్బ కొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తీవ్రంగా ప్రయత్నించింది. కానీ ఇక్కడ లోకేష్ ఏం చేశాడంటే అంతకంతకు అంతకంతకు ఎదురు తిరగడం ప్రారంభించారు. ఏం పెట్టుకుంటావు కేసులు, ఎన్నైనా పెట్టుకోపో,
రాజ్యాంగం పట్టుకొని కదిలాడు.
మీరు ఎన్నైనా పట్టుకోపో అని చెప్పేసి రాజ్యాంగం ఒక ఒకవైపు పట్టుకునేసి పోలీసులు వాళ్ళ దగ్గరికి వస్తే ఆ రాజ్యాంగం నుంచి ఐపీసీ సెక్షన్ కూడా చూపించేవాడు. అట్లా ఒక రకంగా yuva galam padayatra లోకేష్తో ప్రభుత్వం ఒక యుద్ధమే చేసింది జరిగిన రోజులు.
అవును,
ఎప్పుడైతే ఆ యుద్ధం మొదలుపెట్టిందో ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము, అతనిలో జనంలో ఇంకా క్రేజ్ వస్తూ ఉంది, క్యాడర్లో ఇంకా జోష్ వస్తూ ఉంది. అతనిలో ఉన్న ఆ ఫైటింగ్ స్పిరిట్ ఏదైతే ఉందో, ఎవరి ఈ పోలీసులతో ఏదైతే వాగ్వాదం చేస్తున్నాడో ఆ వాగ్వాద పటిమ, కథ, వ్యవహారము, ఆ ధైర్యం అంతా కూడా అతనిలో ఒక నాయకుడిని చూసుకుంటూ వచ్చారు. ఎవరు? ప్రజలు అండ్ కార్యకర్తలు. ఎప్పుడైతే శత్రువుతో అక్కడ పోరాడుతున్నాడో లోకేష్, ఆ పోరాటంలో అతని బాడీ లాంగ్వేజ్ కానీ, అతను ప్రశ్నించే విధానం కానీ, ఎదురు తిరిగి మాట్లాడటం కానీ, ఇవన్నీ కూడా అతనిలో ఒక నాయకుడు కనపడ్డాడు వీళ్ళందరికీ. టీడీపీకి భవిష్యత్తు నాయకుడు కనపడ్డాడు వీళ్ళకి, కార్యకర్తలకి, ప్రజలకి, వాళ్ళ సామాజిక వర్గానికి.
అంతకుముందు లైట్ తీసుకున్న వైసీపీ లేదా జగన్మోహన్ రెడ్డి అప్పుడు లోకేష్ని చూసి భయపడటం స్టార్ట్ అయిందంటే
స్టార్ట్ అయింది. అదే ఒక వారంలో ఆగారు. ఇంకా తర్వాత యుద్ధం చేసుకుంటూనే వెళ్ళాడు లోకేష్. ఎన్ని టార్చర్స్ పెట్టారంటే అన్ని టార్చర్స్ పెట్టారు. యువగళంకు ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరినీ తీసుకుపోయి జైలు, పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లారు. ఒక ఏరియాకు వస్తున్న లోకేష్ అంటే అక్కడ టాప్ లీడర్స్ ఎవరైతే ఉంటారో ముఖ్యులు, వాళ్ళందరినీ హౌస్ హౌస్ అరెస్టులు చేసి క్యాడర్ అక్కడికి వెళ్ళకూడదు, ప్రజలు అక్కడికి వెళ్ళకూడదు, ఎవరైనా వెళతానంటే కనుక రాత్రులే పోలీసు వాళ్ళు ఫోన్లు చేసేవాళ్ళు, మీరు యువగళంకి వెళ్తే మాత్రం మిమ్మల్ని కేసులు పెడతాం, గంజాయి కేసులు పెడతాం, ఇంకో కేసులు పెడతాం, ఇట్లా బెదిరించేసి ఎంత కట్టడి చేస్తున్నా కూడా జనం మాత్రం తగ్గల లోకేష్కి. ఇంకా లాస్ట్కి ఏం చేశారంటే విపరీతంగా కేసులు పెడుతూ వచ్చారు. నువ్వు ఎన్నైనా పెట్టుకో కేసులు, నేను పోరాడేది, నేను ఆపేది లేదని అని నడిచి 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 కొన్ని రోజులు చివరికి అతని నడకను కూడా, అతను నడిచే అలవాటు లేదు కాబట్టి నడిచి నడిచి ఇక్కడ కోసుకుపోయిన సందర్భాలు ఉన్నాయి రాపిడికి. అప్పటికి బెల్టులు కట్టుకొని మోకాలు చిప్పలకు ఈ కప్స్ లాంటివి వేసుకొని ప్లాస్టిక్ ఇవి నడిచాడు. ఆ నడకను కూడా క్లిప్స్ కట్ చేసేసి మాడలాగా నడుస్తున్నాడు అని ప్రచారం కూడా చేసింది వైసీపీ.
వినటానికి ఇబ్బందికరంగా.
అంటే ఆడ అదే మాడాలు లాగా ఎలా నడుస్తారు. అప్పుడుకి లోకేష్కి నడక అలవాట్లేదు కాబట్టి ఈ రాపిడి జరిగి ఇక్కడ మంటగా ఉంటే ఆ అయినా కూడా ఆపలా, మందు పూసుకోవటము, పద ఆ కసి నడిపించింది. వీళ్ళు ఎంతైతే అడ్డుకోవడం మొదలుపెట్టారో వైసీపీ వాళ్ళు, అంతగా ఇతనిలో కసి రగిలి ఆ పాద yuva galam పాదయాత్రని ప్రూవ్ చేసుకున్నారు. ఈ yuva galam పాదయాత్రలో ఏం నేర్చుకున్నాడు లోకేష్ అని మనం గమనిస్తే, ఇవన్నీ ఒక రకంగా చెప్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అతనికి మంచి సాయం చేసేట్టు అనిపించింది. ముసలి, ముతక, చిన్నపిల్లలు దగ్గర నుంచి యూత్ అందరూ కూడా ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళు. ఇక్కడ పాదయాత్రే కాకుండా ఒక చోటు పాదయాత్ర పెట్టిన తర్వాత ఆ ఏరియాలో సమావేశం నిర్వహించేవాళ్ళు. ఆ సమావేశంలో వాళ్ళతో మాట్లాడించేవాడు, వాళ్ళ ప్రశ్నలకి సమాధానం చెప్పేటోడు. అసలు లోకేష్ చెప్పే సమాధానాలను మిగతా అంటే మా జనరేషన్, మా ఏజ్లో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయినారంతా, ఆశ్చర్యపోయాము. అంటే లోకేష్లో ఇంత నాలెడ్జి ఎప్పుడు గెయిన్ చేశాడని కూడా ఆశ్చర్యపోయాం. అంటే అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం అంకెలతో సహా, కేంద్ర ప్రభుత్వం ఏముంది, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమున్నాయి, మన రాష్ట్ర ప్రభుత్వం ఏముంది, మనకి ఎన్ని శాఖలు ఉన్నాయి, ఇక్కడ ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాము, ఇక్కడ ఎన్ని కోట్లు గవర్నమెంట్ వస్తుంది అని అంకెలతో సహా సమాధానం చెప్పేస్తున్నాడు.
అవును,
అంత పరిణితి చెందాడు. అంటే
ఇది అది మామూలు కూడా సార్, వెరీ సబ్జెక్టివ్. నేను చాలాసేపు ఆయనతో కూర్చుని గతంలో ఒకసారి అవకాశం ఉన్నప్పుడు చూశాను కదా, మనం చెప్పే పాయింట్స్ కూడా ఆయన రాసుకుంటాడు. మనం చిన్నోళ్ళమా పెద్దోళ్ళమా చూడ్డు, ఆయన స్థాయి ఇది కాదు, ముందు చెప్పే పాయింట్స్ రాసుకుంటాడు, దాని నుంచి నేర్చుకుంటాడు, ప్రతి వినగలిగే కెపాసిటీ ఆయన ఉంది.
ఉంది. ఇప్పుడు లీడర్ అట్లే ఉంటాడండి. కాకపోతే ఆ సందర్భం వచ్చింది కాబట్టి అతనిలో ఆ ఫైర్ అనేది ఎప్పుడైతే వచ్చిందో ఆ ఫైర్తో ఏం చేశాడంటే తను లీడర్గా ఎస్టాబ్లిష్ అయిపోయాడు. భవిష్యత్తు నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్కు ఒక నాయకుడిగా, టీడీపీ పార్టీకి ఒక నాయకుడిగా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఆ yuva galam పాదయాత్రలో ఆ పేదల కన్నీరేంటి, ప్రభుత్వ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సముదాయిస్తూ ధైర్యం చెబుతూ రోజుకు కొన్ని వేల మందికి సెల్ఫీ ఇచ్చేవాడండి. ఆ ఓపిక ఎవరికి వస్తుంది? మార్నింగ్ టైము సెవెన్ థర్టీకి అంతా రెడీ అయితే ఆయా నియోజకవర్గంలో ఎక్కడైతే లొకేషన్ ఉంటుందో అక్కడ ప్రజలంతా సెల్ఫీల కోసం వస్తే రెండు మూడు గంటలు అంత ఓపికగా భుజం మీద చేయేసి ఫోటోలు తీపిచ్చి పంపించేవాడు. అంత ఓపికగా వాళ్లకు ఫోటోలు ఇస్తూ దగ్గరగా ఉండాలి, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తూ, కొంతమందికి అయితే ఆన్ the spot సాయం చేసేవాళ్ళండి.
క్యాడర్కి దగ్గరగా ఉండాలని
ఆన్ the spot ఆర్థికంగా.
సార్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చూశారు, లోకేష్ పాదయాత్ర చూశారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర తర్వాత అధికారంలోకి వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. లోకేష్ పాదయాత్ర తర్వాత కూడా కూటమి అధికారంలోకి వచ్చింది, లోకేష్ మంత్రి అయ్యాడు. ఈ గ్యాప్ అంటే వీరిద్దరి మధ్య ఉన్న తేడాని ఏం చెప్పవచ్చు?
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఎలా కొనసాగిందంటే అదొక బల ప్రదర్శన లాగా కొనసాగింది. అంటే నా బలం ఇది అని సమాజం అంతా చూడాలి అని ఆ పాదయాత్రలో కొంతమందిని డంప్ చేసేవాళ్ళు. కానీ లోకేష్ పాదయాత్రలో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కదా. మామూలుగా ప్రతిపక్షంలో అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎవరైనా పాదయాత్రకు ఎవరైనా అటెండ్ కావాలంటే భయపడతారు కదా ప్రజలు, కార్యకర్తలు భయపడతారు కదా.
అవును,
కానీ లోకేష్ పాదయాత్రకు మాత్రము ప్రభుత్వాన్ని ఎవరు don't care, వచ్చేశారు. మీరు చూశారు,
ప్రభుత్వం నిర్బంధాలు పెట్టినా వచ్చారంట.
వచ్చారు, ఇంకా ప్రభుత్వానికి భయపడకుండా వచ్చారు. జగన్మోహన్ రెడ్డి చేసింది బల ప్రదర్శన, నా బలం ఇంత అని సమాజానికి ప్రత్యర్థ పార్టీలు చూపించుకోవడానికి.
ఇది పోనీయండి, ఒక పాదయాత్ర చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రజల సమస్య మీద ఏ రకంగా దృష్టి పెట్టాడు? పాదయాత్రలో వచ్చిన సమస్యల మీద లోకేష్ ఎలా దృష్టి పెడుతున్నాడు? ఇప్పటికీ ప్రజలతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నాడు?
జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మంచి ప్రశ్న ఇది. జగన్మోహన్ రెడ్డి బాగా కష్టపడ్డాడు, కష్టపడి పాదయాత్ర చేశాడు, మళ్ళీ జైలుకి వెళ్ళాడు, మళ్ళీ వాళ్ళ చెల్లెలు పాదయాత్ర జైలు నుంచి బయటకు వచ్చాడు,
అప్పుడు జగన్ జగన్ కున్న పేరు ఏంటంటే అయితే జైల్లో ఉంటారు లేదా జనాలు ఉంటారని పేరు అప్పటికైతే.
ఆ పేరు వచ్చింది. అక్కడి వరకు సక్సెస్ అయ్యాడు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలి. సక్సెస్ అయిన తర్వాత ఎప్పుడైతే సీఎం అయ్యాడో రిలాక్స్ అయ్యాడు. ఆ రిలాక్స్ ఎప్పుడైతే అయ్యాడో దాని ఫలితమే పదకొండు సీట్లు. ఇక్కడ లోకేష్ ఏం చేశాడు? కష్టపడ్డాడు కష్టపడ్డాడు కష్టపడ్డాడు, ప్రభుత్వం వచ్చింది, IT minister అయ్యాడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకున్నాడు. అప్పుడు ఏ విధంగా అయితే కష్టపడి రోజు పని చేసుకుంటున్నాడో ఇప్పుడు అదే పని చేసుకుంటున్నాడు.
ఇప్పుడు కూడా జనంతో ఇంటరాక్ట్ అవుతున్నాడు.
జనంతో ఇంటరాక్ట్ అవుతాడు. ఎప్పుడు ప్రజల సమస్యలే కదా. ఈరోజు లోకేష్ ఏంటంటే పత్రికల్లో వచ్చే, నా డిపార్ట్మెంట్కి సంబంధించి పత్రికల్లో ఏది వచ్చినా కూడా ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ నాకు ఉండాలి. మంచి కాదు, పొగడ్తలు కాదు, ఎక్కడ ఏ సమస్య ఉందనేది పత్రిక కట్టింగ్స్ కోసము సుమారుగా ఒక టీంనే వర్క్ చేస్తుంది. ఇదో ఈ పాఠశాలలో ఈ సమస్య ఉంది అని ఒక పత్రికలో వార్త వచ్చింది అనుకోండి, దానికి ఇమ్మీడియట్గా మరుసటి రోజే సమస్య సాల్వ్ చేయాలి. ఇక్కడ ఈ స్కూల్లో టీచర్లు లేరు ఈ గ్రామంలో, దానికి ఆయన టీం వర్క్ చేస్తూ సపరేట్గా పెట్టుకున్నాడు ఆయన. అంటే ఎక్కడ కూడా సమస్య అనేది లేకుండా నా మంత్రిత్వ శాఖల్లో చూడాలని ఆయన ఉద్దేశంగా చేస్తున్నాడు వర్క్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే గెలిచాడు, గెలిచి రిలాక్స్ అయ్యాడు
తనకు కావాల్సింది వచ్చింది కాబట్టి రిలాక్స్ అయిపోయాడు.
అంతే. అదే గనక జగన్మోహన్ రెడ్డి అదే టెంపో మెయింటైన్ చేసి ఉండింటే,
జనంతో ఆ ఇంటరాక్షన్ కొనసాగించి ఉంది.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, తను సీఎం కావాలనుకున్నాడు కానీ బాగానే ఉంది, తను చంద్రబాబు కంటే బెటర్గా చేసింటే ఇంకా బాగుండేది.
అవును,
అక్కడ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చేసిన ఏదైతే ఈ అమరావతి నెట్వర్క్ ఏదైతే ఉందో దానికంటే ఎక్కువగా అతని కంటే బెటర్గా చేసింటే ఇదే జగన్మోహన్ రెడ్డిని సీఎంగా ఎన్నుకునేవాళ్ళు, వాహ్ జగన్మోహన్ రెడ్డి అని ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే సగం చేసింది బాగుండేది.
సగం చేస్తున్నా బాగుండేది,
ఇంకేంటి జగన్మోహన్ రెడ్డి చేసిందంటే అసలు ఇక్కడ చంద్రబాబు నాయుడు పరిపాలనను ఒక ప్రామాణికంగా పెట్టుకున్నారు ఎవరు, రాష్ట్ర ప్రజలు కానీ మన తెలంగాణలో కానీ. చంద్రబాబు ఈ డెవలప్మెంట్ చేశాడు, వచ్చిన వాడు ఏం చేయాలి, ఇతని కంటే బెటర్ చేయాలి,
కొనసాగించాలి కనీసం.
కొనసాగించనన్నా కొనసాగించాలి, ఇంతకన్నా బెటర్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రామాణికం ఉందో ఆ ప్రామాణికం అనేది పక్కన తీసేసి తన ఇష్టం వచ్చినట్టు మూడు రాజధానులని ఇట్లా అరాచకం చేసుకుంటూ ఏమి అల్ల కల్లోలం చేసి పెట్టాడు.
అవును,
దాంతో ఈరోజు ఎంతైతే ఎదిగాడో పతనం కూడా అలా ఆ విధంగానే జరిగింది. వన్ ఫిఫ్టీ వన్ సీట్లు గెలిచినప్పుడు దేశమంతా జగన్మోహన్ రెడ్డిని చూసింది.
ఇవాళ కూడా జగన్ దేశంలో జగన్మోహన్ రెడ్డి వస్తుంది, ఎందుకంటే పతనం అంటే ఇంత స్థాయిలో ఉంటుందా అని.
ఆ ఇక్కడ దేశము గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు చూసింది, ఎవర్రా ఇతను అని. అప్పుడు ఎవరి కొంతమంది తెలియని వాళ్ళకు కూడా తెలిసి వచ్చాడు. కానీ పతనం కూడా దేశం చూసింది.
అవును,
అప్పుడు ఒక ఇదొక కేస్ స్టడీ లాగా పొలిటికల్ పార్టీలకు, రాజకీయ నాయకులకు, భవిష్యత్తు రాజకీయ నాయకులు రాజకీయాలకి రావాలనుకున్న వాళ్లకు ఇది జగన్మోహన్ రెడ్డిది ఒక కేస్ స్టడీ అయింది. ఇక్కడ జగన్ ఫెయిల్ అయ్యాడు, లోకేష్ సక్సెస్ అయ్యాడు.
yeah, thank you sir, thank you so much.
Thank you Karthik.